ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవి ఫుల్ ట్రెండింగ్ అండి. మనకి ఏంటంటే Netted బ్రాసో అంటారు కదా, ఆ ఐటము పర్టికులర్గా చెప్పాలి అంటే మనకి 4-5 ఇయర్స్ బ్యాక్ ఈ ఐటము మనకి వచ్చింది. బట్ అప్పుడు కాస్ట్ ఎంత అంటే మీటర్ వచ్చేసి అప్పుడు 160 రూపాయలు పెట్టి నేను కూడా పర్చేస్ చేశాను. సారీకి తీసుకున్నాము, మా పాప లెహెంగా డిజైన్కి, అలాగే మా సిస్టర్స్ తీసుకున్నారు, అందరం తీసుకున్నాము. బట్ అప్పుడు కాస్ట్ వచ్చేటప్పటికి 165 రూపాయలు మీటరు. ఇప్పుడు మీకు ఓవరాల్గా శారీ అంతా కాస్ట్ వచ్చేటప్పటికి 249 రూపాయలు అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. అండ్ శారీస్కి బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటుంది, లెహెంగాస్కి బాగుంటుంది, క్రాప్ టాప్స్కి బాగుంటుంది, అన్నిటికీ సెట్ అవుతుంది. మల్టీ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. శారీ లెంత్ కూడా 5.5 లెంత్ అయితే వస్తుంది. అండ్ that మీరు కింద మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే కింద స్మాల్ లేస్ ఏదన్నా, బ్రాడ్ లేస్ ఏదన్నా యాడ్ చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ నా దగ్గర సారీ ఉంది, నేను వీడియో ఎండింగ్లో కంపల్సరీగా సారీ అయితే చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. Netted కదా, ఆ మెటీరియల్ రఫ్గా ఉంటుందేమో అని అనుకోవద్దు. చూస్తున్నారు కదా, చాలా చాలా మెత్తగా ఉంది. అసలు ఎలా నలిపితే అలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఎంత నలిపినా ఫోల్డింగ్ అనేది కాలేదు. నేను మళ్ళీ క్లియర్గా సాఫ్ట్గా అనేసాను కదా, మీకు ఫ్యాబ్రిక్ నలిగింది అంటే క్లియర్గా అర్థమైద్ది. బట్ ఇదైతే అస్సలు ఫోల్డింగ్ కాదు. దేనికైనా మీరు మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఎక్కడన్నా వస్తే లైట్ మిస్ప్రింట్ మాత్రమే వస్తుందండి. నేను అది క్లియర్ కట్గా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటే, నీడ్ ఉంది అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి 249 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇప్పుడైతే నెక్స్ట్ కలర్ అయితే చూసేద్దాం. అలాగే నెంబర్ పడేటట్టు పిక్ అనేది తీయండి. నిన్న బ్లౌజుల వీడియో ఇచ్చాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. బట్ నెంబర్ కనిపించేటట్టు పిక్ పెట్టమంటున్నాను, మీరు నెంబర్ కనిపించేటట్టు పిక్ పెట్టట్లేదు. దానివల్ల ఏంటంటే మీకే డిలే అవుతుంది ప్రాసెస్ అనేది. మీరు నెంబర్ కనిపించేటట్టు పిక్ అనేది పెడితే మేము అవైలబిలిటీ చెక్ చేసుకొని ఉంది లేనిది వెంటనే రిప్లై అయితే ఇస్తాము. అసలు నెంబర్ కనిపించకుండా పెడితే అదే డిజైన్లో 4-5 డిజైన్లు ఉన్నాయి, ఒకే కలర్లో 4-5 కలర్స్ ఉన్నాయి, 4-5 డిజైన్లు ఉన్నాయి. అవి మేము ఎలా తీయాలి చెప్పండి? ఒక్కసారి కొంచెం ఆలోచించి నెంబర్ పడేటట్టు పిక్ అనేది తీయండి. ఇంకోటి కస్టమర్లు ఏంటంటే, నాకు నిన్న వీడియోలో ఎక్స్పీరియన్స్ ఏంటంటే షిప్పింగ్ దగ్గరండి. షిప్పింగ్ అంటే క్లియర్ కట్గా మనం వీడియోలో అనౌన్స్ చేసాము, అవి జార్జెట్ that work వచ్చాయి కాబట్టి ఈ వీడియో వరకు సింగిల్ బ్లౌజ్ మామూలుగా అయితే మనం మీటర్స్ వైజ్ అయితే ఇంతకుముందు 4 మీటర్స్కి కేజీ లెక్కను కూడా తీసుకున్నాం, 70 రూపీస్ లెక్క తీసుకున్నాము. బట్ ఇది మాత్రం మనకి వెయిట్ ఉంటుందని కంపల్సరిగా క్లియర్గా వీడియోలో అనౌన్స్ చేశాను. ఇప్పుడు ఇది ఉంది, ఇది చూడండి, ఇది మనకి జార్జెట్ పైన అంతా సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చింది. వెయిట్ ఉంటుంది కదా, వెయిట్ ఉన్నప్పుడు మనకి షిప్పింగ్ ఛార్జ్ అనేది డిఫరెన్స్ ఉంటుంది.
సింగిల్ బ్లౌజ్ తీసుకుంటే 70 చెప్పాము. అలాగే ఎనీ 2 తీసుకుంటే ఈ వీడియో వరకు 90 చెప్పాము. బట్ చాలా మంది కస్టమర్లు అడిగారు 90 ఎక్కువ కదండి అని. ఎక్కువ ఏం లేదండి, మీరు వెయిట్ని బట్టే షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. అన్ని వీడియోస్కి 4 మీటర్స్ 70 రూపీస్కి వదిలేసిన వీడియోస్ కూడా ఉన్నాయి. అదేంటంటే మనం వెయిట్ని బట్టే క్యాలిక్యులేషన్ చేస్తాము, ఇదొక్కటి అర్థం చేసుకోండి. అలాగే సారీస్ వచ్చేటప్పటికి సింగిల్ సారీ షిప్పింగ్ వచ్చేసి 70 పడుతుందండి. 2 సారీస్ తీసుకుంటే 100 రూపీస్ అండి. ఇదైతే ఓపెన్ సీక్రెట్, అందరు అలానే తీసుకుంటారు, దాంట్లో చేంజ్ ఏమి ఉండదు. ఈవెన్ మీకు ఎవరైనా తక్కువ తీసుకున్నా శారీలో మంచిగా బెనిఫిట్ వేసేసుకొని తీసుకోవచ్చు. మేబీ అలా కూడా ఉండొచ్చు. ఇప్పుడు నేను ఇదే 300 కూడా పెట్టొచ్చు, బట్ నేను పెట్టలేదు కదా, మేము పెట్టింది 249 కదా, అంతే, అంతకు మించి ఏం లేదు. ఇదైతే ప్యారెట్ గ్రీన్, శారీ నెంబర్ వచ్చేసి 1 అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. బట్ నిన్న వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి, చాలా మంది కొనుక్కున్నారు. క్లియర్గా చెప్పాలంటే నేను అంత రెస్పాన్స్ వస్తుంది అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే బ్లౌజెస్ కదా, that joint blouses కొంటారో కొనరో అన్న డౌట్తో ఉన్నాము. బట్ కలర్స్ అయితే ఆఫ్టర్నూన్ కల్లా సోల్డ్ అవుట్ అయ్యాయి. మేము రిమైనింగ్ కూడా మళ్ళీ డిజైన్కి ఇచ్చాము. మోస్ట్లీ రిమైనింగ్ బ్లౌజెస్ కూడా 2-3 డేస్లో వీడియో అయితే పోస్ట్ చేస్తాము. బట్ 2 డేస్ అయితే డిలే అయితే అవుతుందండి. ఎందుకంటే అంతా మనం సెట్ చేసుకోవాలి, కటింగ్ అవ్వాలి అండ్ ఎడ్జెస్ నీట్గా ఉండాలి, అన్నీ సెట్ చేసుకోవాలి కాబట్టి టైం అయితే పడుతుంది. 2 డేస్లో మళ్ళీ బ్లౌజ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాం. బట్ LDHలో పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను ఈసారి. నేను అది కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేస్తాను. ఇన్ కేస్ ఎవరన్నా my trendy వాళ్ళు కావాలి అన్నా మేము పిక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాం. కాకపోతే కొంచెం టైం పడుతుంది పిక్స్ ఇవ్వడానికి. ఇప్పుడు ఇది చూసారు కదా, ఇది వచ్చేటప్పటికి మనకి ఎల్లో అండి, పేల్ ఎల్లో అనమాట. మెటీరియల్ అయితే చూడండి ఎంత బాగుందో. మనం ఫ్రాక్ అది సాటిన్ వేసేసుకొని ఫ్రాక్ అది డిజైన్ చేయించుకున్న చాలా హైలైట్ ఉంటుంది. నెంబర్ వచ్చేసి 2 అండి, శారీ నెంబర్ వచ్చేసి 2. కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్యారప్ చేసుకుంటే చాలా హైలైట్ ఉంటుంది. ఇది నాకు కనిపించడానికి కొంచెం ముల్లగోరంట కలర్ మాదిరి లైట్ ముల్లగోరంట కలర్ కనిపిస్తుంది. బట్ మీకు వీడియోలో ఎల్లో కలర్ కనిపిస్తుందండి. కలర్ అయితే ఇది డిఫరెన్స్ ఉంది. 90% ఏంటంటే మనకి 90 to 95% ఏంటంటే ఒక 5% అనేది డిఫరెన్స్ అనేది మనం వాడే గాడ్జెట్స్ని బట్టి డిఫరెన్స్ అనేది ఉంటుంది. నేను అది క్లియర్గా చెప్తున్నాను. ఇదైతే నాకు లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్ అయితే ఉంది. మొబైల్ ఏ యాంగిల్లో పెట్టినా కలర్ డిఫరెన్సే ఉంది. నెక్స్ట్ వన్ చూసేద్దామండి. డిజైన్ వచ్చేసి సర్కిల్స్ అండి. ఓవరాల్గా చాలా చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి 3 అండి, నెంబర్ 3 కనిపిస్తుంది కదా, పింక్ కలర్కి ఇలా సర్కిల్స్ అనమాట. సర్కిల్స్లో కూడా మనకి హాఫ్ షేప్లో వచ్చింది, చాలా డిఫరెంట్గా ఉంది. మెటీరియల్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉంది, పట్టుకుంటే జారిపోయేటట్టు ఉంది. అలాగే లైట్ వెయిట్లో కూడా ఉంది.
నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, పింక్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంటుంది. మనకి నెంబర్ 3 అండి. శారీ లెంత్ వచ్చేసి 6 మీటర్స్ అని చెప్పారు నాకు ఇచ్చిన వాళ్ళు, బట్ కాకపోతే నేను 5.5 మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం మెజర్మెంట్స్ అనేవి డిఫరెన్స్ వస్తున్నాయి షాప్ టు షాప్ అనమాట. ఎందుకు వచ్చింది, మనం కొంచెం తక్కువ చెప్పుకుంటే బెటర్ అన్న ఉద్దేశంతో 5.5 చెప్తున్నాను. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది మనకి ఆరెంజ్ కలర్ అండి. మనకి కలర్ కూడా క్లియర్గా కనిపిస్తుంది కదా, మీకు ఎల్లో మాదిరి కనిపిస్తుంది, బట్ ఇదైతే లైట్ పేల్ ఆరెంజ్ అండి. ఆరెంజ్ నెంబర్ 4 అండి. ఓకేనా? ఫ్లోరల్ డిజైన్ కూడా క్లియర్గా తెలుస్తుంది కదా. మనకి డిజైన్లు కూడా 2 డిజైన్స్ ఇచ్చాం సేమ్ వీడియోలో. ఒకటి సర్కిల్ వచ్చింది, ఇంకోటి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. మెటీరియల్ అయితే చాలా చాలా మెత్తగా ఉందండి. ఇదేంటంటే కొంచెం మనకి నెట్ బేస్ అంటే డిజైన్ని బట్టి కూడా వీవింగ్ని బట్టి కూడా కొంచెం క్వాలిటీ డిఫరెన్స్ అనిపిస్తుంది. ఇదైతే మనకి ప్యూర్ నెట్ బేస్ ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. శ్రీ గ్రీన్ అండి. శ్రీ గ్రీన్లో మనకి ఏంటంటే self colour velvet design, brasso design అయితే వచ్చేసింది. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. శారీ నెంబర్ వచ్చేటప్పటికి 5 అండి. నెంబర్ క్లియర్గా కనిపిస్తుంది కదా. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ వెంటనే అయితే బై చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని పీసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ ఏంటంటే లైట్ వెయిట్లో ఉంటుంది, బాగుంటుంది. శారీ పర్పస్ వేర్ చేసినా కూడా మంచిగా ఉంటుందండి. ఇది వచ్చేసి నెంబర్ 6 అండి. ఇది మస్టర్డ్ అండి. ఇందాక చూసింది ఇప్పుడు డిఫరెన్స్ నేను చూపిస్తాను. ఇది కొంచెం డార్క్ షేడ్, ఇది వచ్చేసి మనకి లైట్ షేడ్ అనమాట, అంతే డిఫరెన్స్. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ కలర్ క్లియర్గా, ఇప్పుడు కనిపించే కలర్ ఇదండి, కొంచెం ఆరెంజ్ షేడ్లో ఉంటుంది. ఇది వచ్చేసి కొంచెం మస్టర్డ్, గడప పచ్చ అంటారు కదా, ఆ కలర్ అనమాట. నెంబర్ 6 అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. కలర్ అయితే చాలా చాలా బాగుందండి, మంచి క్రీమ్ కలర్ అనమాట. చూడండి, క్రీమ్ కలర్, సెల్ఫ్ కలర్, మనకి బ్రాసో డిజైన్ కూడా అర్థమవుతుంది కదా. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ఇలాంటివి ఏంటంటే ఆఫర్ ఇచ్చినప్పుడు వెంటనే అయితే తీసేసుకోవాలి, తర్వాత కావాలి అన్నా కొన్ని కలర్స్ అయితే దొరక్కపోవచ్చు. నెక్స్ట్ వన్ ఇది కూడా అంతే అండి. ఇదేంటంటే మనకి 2 షేడ్స్ వచ్చింది. బ్రాసో డిజైన్ కొంచెం డార్క్ షేడ్ వచ్చింది, కిందది వచ్చేసి ఐస్ గ్రీన్ అంటారు కదా, లైట్ పిస్తా గ్రీన్లో షేడ్ అండి. డిఫరెంట్గా ఉంది. మనకి మంచిగా సాటిన్, కరెక్ట్ కలర్ సాటిన్ కనుక వేర్ చేస్తే లెహంగా కానీ లాంగ్ ఫ్రాక్ కానీ క్రాప్ టాప్ కానీ ఏది డిజైన్ చేయించుకున్నా చాలా బాగుంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 8 అండి. ఓకేనా? మనకి దీంట్లో 2 షేడ్స్ ఉన్నాయి. Sea green complete pure sea green ఒకటి ఉంది, ఇంకోటి వచ్చేసి లైట్ షేడ్ అనమాట. 2 షేడ్స్ ఉన్నాయి. 2 షేడ్స్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. ఇది నెంబర్ వచ్చేసి 5 అండి. నాకు క్లియర్గా నెంబర్ పడేటట్టు పిక్ అనేది పెట్టండి, ఎందుకంటే అన్ని కలర్స్ ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉన్నాయి.
క్లియర్గా చెప్పాలి అంటే మస్టర్డ్ కలర్, ఆరెంజ్ కలర్ కొంచెం కన్ఫ్యూజ్ కూడా ఉంది, అందుకే నెంబర్స్ ఇచ్చాను క్లియర్గా చెప్పాలి అంటే. ఇది వచ్చేసి మనకి గోల్డెన్ కలర్ అండి. గోల్డెన్ కలర్లో కూడా బీజ్ షేడ్ అనమాట. అంటే కొంచెం మెహందీ మిక్స్ అవుతుంది చూడండి, ఆ కలర్ అనమాట. లాస్ట్ వన్ అండి, మంచి పింక్ కలర్ శారీ. అసలు శారీ చూడండి ఓపెన్ చేస్తే ఎంత బాగుందంటే అంత బాగుంది. మనకి శారీగా యూస్ చేసుకోవచ్చు, అలాగే లాంగ్ ఫ్రాక్కి, లెహంగాకి, క్రాప్ టాప్కి అన్నిటికీ సెట్ అవుతుంది. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.